ఛానలుకి స్వాగతం. మరికొద్ది గంటల్లో వృషభ రాశి వారికి అతిపెద్ద సంఘటనలు వారి జీవితంలో జరగబోతున్నాయి. ఎవరు ఎన్ని చెప్పినా జరగబోయేది ఇదే, జరగబోయేదాన్ని దేవుడు కూడా ఆపలేడనే చెప్పుకోవాలి. అయితే మరికొద్ది గంటల్లో మీ జీవితంలో జరిగే అతిపెద్ద సంఘటనలు ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. అలాగే ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవటానికి చేయవలసిన దేవతారాధన గురించి కూడా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు మృగశిర ఒకటి రెండు పాదాలలో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. ఇది రాశి చక్రంలో రెండవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ వృషభ రాశి వారు ఎప్పుడూ కూడా సహనాన్ని కోల్పోకుండా ఉంటారు. అలాగే కోపం మాత్రం కొన్ని సందర్భాల్లో తొందరగా వస్తుంది. కోపం వస్తే మాత్రం తగ్గటం చాలా కష్టం. దృఢమైన నిర్ణయాలు తీసుకుంటారు. కాకపోతే వీరికి కొంత మొండి పట్టుదల ఉంటుంది. మొండి పట్టుదలను విడిస్తే మాత్రం జీవితంలో అత్యున్నత శిఖరాలను అధిరోహించగలుగుతారు. ధన సంపాదన విషయంలో వీరు అదృష్టవంతులనే చెప్పుకోవాలి. కాకపోతే విలాసాల కోసం డబ్బును అధికంగా ఖర్చు చేసే బుద్ధి ఉంటుంది కాబట్టి ఈ విషయంలో జాగ్రత్త వహించటం అనేది చాలా అవసరం. సాంఘిక కార్యక్రమాల్లో కూడా వీరు బాగా రాణిస్తారు. అలాగే ఏదైనా పనిలో నిమగ్నమై ఉన్నప్పుడు ఆహారం, నిద్రపై కూడా శ్రద్ధ చూపకపోవటం వల్ల ఆరోగ్యం క్షీణించే ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఊపిరితిత్తులు, శ్వాస సంబంధ వ్యాధులకు సంబంధించి వివిధ వ్యాధులు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఆరోగ్య విషయంలో శ్రద్ధ తీసుకోవాలి. అయితే మరికొద్ది గంటల్లో ఊహించని సంఘటనలు వృషభ రాశి వారి యొక్క జాతకం ప్రకారం జరగబోతున్నాయి. ముఖ్యంగా వ్యాపారస్తులకి వినియోగదారులతో గొడవలు జరగవచ్చు. లేకపోతే కనుక ఉద్యోగస్తులకి తోటి ఉద్యోగస్తులతో గొడవలు జరగవచ్చు. గృహిణులకి మీ ఇరుగు పొరుగు వ్యక్తులతో గొడవలు జరిగే సూచన అయితే కనిపిస్తుంది. ఊహించని విధంగా గొడవ తీవ్రత పెరిగే ప్రమాదం కూడా కనిపిస్తుంది. అనవసర వార్తలకు, అనవసర చర్చలకు మీరు ఎంత దూరంగా ఉంటే అంత ఉత్తమం. లేకపోతే మాత్రం ఈ యొక్క సంఘటన మిమ్మల్ని బాధించే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఈ అంశంలో వృషభ రాశి జాతకులు కొన్ని గంటల పాటు జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఈ సమయంలో మీకు ఇటువంటి సంఘటన జరిగే అవకాశాలు ఉన్నాయి. ఈ విధంగా మీరు మానసికంగా కొంత కృంగిపోయే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే కొంత అనారోగ్య సమస్య కూడా మిమ్మల్ని వేధించవచ్చు. అంటే మీరు ఈ విధంగా గొడవ జరగటం మూలంగా మానసికంగా నిరాశకు లోనవుతారు. అంటే కొంత డిప్రెషన్లోకి వెళ్తారు. ఈ విధంగా మీ యొక్క ఆరోగ్యం క్షీణించే ప్రమాదం కూడా ఉంది. కాబట్టి ఈ అంశంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఇటువంటి ప్రమాదం అనేది మీకు పొంచి ఉంది. జాగ్రత్తలు తీసుకున్నట్లయితే ప్రమాద తీవ్రత తగ్గుతుంది. అంటే గొడవలు జరగొచ్చు, కానీ గొడవ తీవ్రత తగ్గే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా మీరు అనవసర వాదనలకు, అనవసర చర్చలకి దూరంగా ఉండటమే ఉత్తమం. ఎవరితో పడితే వారితో మూడవ వ్యక్తి గురించి అస్సలు చర్చించకూడదు. అంటే ఆఫీస్లో కావచ్చు, బయట కావచ్చు, మీరు ఎక్కడ పనిచేస్తున్నా కానీ ఒక వ్యక్తి గురించి మరొక వ్యక్తి దగ్గర చర్చించకూడదు. లేకపోతే మాత్రం ఇటువంటి అనవసర వాదనల వల్ల మీరు గొడవలను కొని తెచ్చుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో వృషభ రాశికి చెందిన వ్యక్తులు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే వృషభ రాశి వారు ఈ విధంగా జాగ్రత్త పడితే ప్రమాద తీవ్రత తగ్గే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా ఆ శివ భగవానుణ్ణి ఆరాధించండి. శివ భగవానుడికి నెయ్యితో దీపాన్ని వెలిగించండి. మీకున్న ప్రతికూలత మీకు దూరమవుతుంది. అలాగే ఏ విషయంలో అయినా సరే ఖచ్చితంగా వ్యవహరించే మీ యొక్క మనస్తత్వం కారణంగా కూడా గొడవలు జరిగే అవకాశాలు ఉన్నాయి. ఈ అంశంలో కూడా వృషభ రాశి జాతకులు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవటానికి లక్ష్మీ అష్టోత్తర శతనామావళి చదివితే చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. అలాగే వృషభ రాశి జాతకులు కృతికా నక్షత్రంలో జన్మించిన వారు ఏకముఖి లేదా ద్వాదశముఖి రుద్రాక్షను ధరించవచ్చు. రోహిణి నక్షత్రంలో జన్మించిన వారు ద్విముఖి రుద్రాక్షను ధరించాలి. మృగశిర నక్షత్రంలో జన్మించిన వారు త్రిముఖి రుద్రాక్షను ధరించాలి. అలాగే మీకు అదృష్ట రంగు నీలం, గులాబీ మరియు ఆకుపచ్చ. ఈ రంగులతో కూడిన వస్త్రాలు ధరించినట్లయితే మానసిక శాంతి కలుగుతుంది. ముఖ్యంగా నీలం రంగు అన్ని విధాలుగా మీకు శుభాన్ని ఇస్తుంది. అలాగే అదృష్ట అంకెలు వచ్చేసి రెండు, ఎనిమిది మరియు ఐదు. అలాగే ఈ వృషభ రాశి వారిపై శుక్రగ్రహ ప్రభావం ఉంటుంది కాబట్టి శుక్రవారం కూడా కలిసి వచ్చే రోజు. దీంతో పాటు బుధవారం, శనివారం కూడా వీరికి కలిసి వచ్చే రోజులు. ఈ రోజుల్లో నూతన పనులు తలపెడితే సక్రమంగా అవి పూర్తవుతాయి, విజయాన్ని సాధిస్తారు. చూశారు కదండి, మరికొద్ది గంటల్లో వృషభ రాశి వారి యొక్క జీవితంలో జరిగే సంఘటన ఏంటి, అలాగే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో తెలుసుకున్నారు. ఎటువంటి దేవతారాధన వారికి మేలు చేస్తుందో కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.